హాయ్ అండి, welcome to nagamanireddy's world. చూస్తున్న మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈరోజు నేను సంక్రాంతి పండగ కదండి, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. భోజనం నేను కొన్ని ప్రిపేర్ చేశాను, పులిహోర పాయసం లాంటివి చేసుకున్నాను. అక్కడికి వెళ్తున్నాము. మా ఫ్రెండ్ వాళ్ళ తనని ఇక్కడికి ఇన్వైట్ చేశాను. వాళ్ళు క్రిస్టియన్స్, వాళ్ళు వండుకోరు కదా అని ఇన్వైట్ చేస్తే వాళ్ళ బాబు వాళ్ళు ఊరి నుంచి వచ్చారు, నేను రాలేను అన్నారు. సరే నేనే చేసుకుని వెళ్దాం, ఇక్కడ ఒక్కదాన్నే కదా, అక్కడైతే నలుగురితో కలిసి తినొచ్చులే అని చెప్పేసి రెడీ అయిపోతున్నానండి. వెళ్దాం పదండి ఫ్రెండ్స్, మీరు కూడా చూద్దరు మేము ఏం చేసుకున్నాం ఎలా తింటాము.
ఈరోజు సంక్రాంతి పండుగ రోజు మా భోజనం అండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసాను. చికెన్ పికిల్ అంటండి, white rice, chicken curry, chicken fry, పెరుగు, పులిహోర, పాయసం, సలాడ్, ఇంకా రసం.
చక్కగా
ఇవన్నీ తిన్న తర్వాత అరగాలి అంటే రసం కూడా తాగాలండి. చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై అవన్నీ తిన్నప్పుడు మనం చక్కగా రసం కూడా చివర్లో వేసుకుంటేనే బాగుంటుంది. ఇన్ని వెరైటీలతోటి మా పండగ భోజనం రెడీ అయిపోతుంది. మా ఫ్రెండు రెడీ అన్నీ చేసేసి రెడీగా భోజనంకి ప్రిపేర్ చేసేస్తున్నారు, ప్లేట్ల్లో పెట్టేస్తా ఉన్నారు. ఇద్దరం తినేసేస్తాం అన్నమాట. ఇక తను ఒక్కటే, నేను ఒక్కటే ప్రస్తుతానికి ఎక్కడున్నది.
సరే కదండి, ఎలా ఉన్నాయి, నచ్చినాయా మీకు, ఎలా ఉన్నాయో మీకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.
ఈరోజు మీ వంటలు ఏంటో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్. మీ పండుగ ఎలా జరిగిందో, మీ ఏమేమి వంటలు చేశారో అది కూడా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక పండుగ అనగానే సరదా సంతోషం అనేది అందరితో కలిస్తేనేనండి. అవన్నీ లేనప్పుడు పండుగ అయినా మనకి ఎండుగలాగే ఉంటుంది. పండుగ రోజు ఒక్కొక్కరే ఉండే వాళ్ళకి ఆ బెంగ, దిగులు, ఒంటరితనం పోవాలి అంటే స్నేహితులతోటైనా కలుసుకోవాలండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఫాలో అవ్వండి. Thanks for watching. Bye అండి. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను.